హే గాయ్స్, చూడగానే నోరూరిపోతుంది కదా. 4 అంటే 4 ingredients మిల్క్ పేడాని 15 మినిట్స్లో చేసేయచ్చండి. 1.5 కప్ మిల్క్ పౌడర్కి 1 కప్ మిల్క్ యాడ్ చేసి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఓ ప్యాన్లో 3 to 4 spoons of ghee వేసి అందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేయాలి. అది బాగా గట్టి పడే వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి, లేదంటే ప్యాన్కి అతుక్కుంటుంది. అది బాగా దగ్గర పడ్డాక మళ్ళీ ఓ 2 స్పూన్స్ ఆఫ్ ఘీ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. మిల్క్ పౌడర్ ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ వేసుకుంటే చాలు, స్వీట్ సరిపోతుంది. తర్వాత ఓ 2 మినిట్స్ బాగా మిక్స్ చేస్తే చాలండి, సూపర్ టేస్టీగా మిల్క్ పేడ రెడీ అయినట్టే. దాని మీద మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. స్వీట్స్ ఇష్టం ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. So that's it guys, thank you.
అటు ఇటు పోవద్దు నీకు మాత్రం.